ధన్యవాదాలు మేయర్ గారు గౌరవ మేయర్ గారు గౌరవ డిప్యూటీ మేయర్ గారు గౌ గౌరవ కమిషనర్ గారు గౌరవ ఎమ్మెల్సీలు గౌరవ ఎమ్మెల్యేలు గౌరవ కార్పొరేటర్లు అధికారులకు అందరికీ పేరు పేరునన్న నమస్కారం వీళ్ళందరిది డిఫరెంట్ మేడం నాది సపరేట్ అమ్మ ఎందుకంటే వీళ్ళకందరికీ పోయి ఎనిమిది వై పదహారు అయినాయి పదహారు వై ఇరవై నాలుగు అయినాయి వాళ్ళకేం బాధ లేదు కొద్ది కొద్దిగా డిఫరెన్స్ ఉన్నది నా నియోజకవర్గంలో ఉండాల నాకు చాలా టెన్షన్ ఉందన్న నా నియోజకవర్గంలో అరవై ఒక్క మంది గ్రామ పంచాయతీ గ్రామ సర్పంచులు ఉండ్రి రెండు వందల ఇరవై మంది కార్పొరేటర్లు కౌన్సిలర్లు ఉండ్రి ఐదు మంది ఎంపీపీలు ఉండ్రీ ఐదు మంది జడ్పీటీషులు ఉండే మొత్తం నాలుగు వందల నలభై మంది లీడర్లు ఉండే నా మేడ్చల్ నియోజకవర్గానికి ఆరు ఆరు లక్షల ఎనభై మంది ఓటర్స్ ఉండ్రి దాన్ని మొత్తం తీసుకుపోయి సత్యనాథ్ చేసి పదార్ కార్పొరేటర్ పదార్జన్ చేసేది ఇప్పుడు నా పరిస్థితి నా దేశంలోనే నంబర్ వన్ నియోజకవర్గం ఉండే ఏడు మున్సిపాలిటీలు మూడు కార్పొరేషన్లు ఇంత పెద్ద నియోజకవర్గాన్ని తీసుకుపోయి పద్నాలుగు తీసుకొచ్చి జిహెచ్ఎంసీ కలిపి కల్పర్రీ మాకు బాధ లేదు కానీ ఇప్పుడు ఉండనా రెండునా ఫ్లో అయిపోతుంది మీరేమో బాగా అలా ఇక మీకు రెండు ఉంది ఇక మీరు ఆడ మీరు నేను ఒకటే చెప్తున్నా అమ్మా వేరు గారు నా రిక్వెస్ట్ ఇప్పుడు జవహర్ నగర్ ఉందమ్మా మీరు నూట యాభై డివిజన్ల చెత్త తెచ్చి వేస్తున్నారు దాన్ని ఇప్పుడు జీహెచ్ఎంసీలో కలిసిండ్రు మొత్తం మా ప్రభుత్వం ఉన్నప్పుడు మూడు వందల కోట్లు పెట్టి దానికి క్యాపింగ్ చేసినాం మా రెండు వందల యాభై కోట్లు పెట్టి వాట మురికి నీళ్ళు అంతా ఫిల్టర్ చేసినాం కానీ ఇప్పుడు రెండేళ్ల సంధి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన సంధి చూసే లేదు మీ చెత్త అంతా బాబు మీ చెత్త అల్లే అడిగారు మీరు ఆవు చేయాలి ఆధ్యం చెట్లలో చెత్తంతా తీసుకొచ్చాడు

ఒక కోటి నూట డెబ్బై ఏడు కోట్లు పోతుంది ఎక్కడ అది బంగారు గుట్ట మీరు డీలిమిటేషన్ ఆబ్జెక్షన్స్ అండ్ సజెషన్స్ గురించి మాట్లాడండి ఎట్లా చేస్తారు చెప్పండి లక్ష నెల ఓట్లుంటే జవాన్ నగర్ లో రెండే చేసిండ్రు బోడుప్పల్ ఫిర్జా గుడ్లో రెండేసి రెండే చేసిండ్రు అంటే ప్రజలు చచ్చిపోని వాళ్ళని పట్టించుకోము చెత్త గుండెని అంతా కలుపుతాము నేను చెప్పేది ఏంటంటే కొద్దిగా మీరు కూడా మేయర్ ఉన్నారు ఇంకా రెండు నెలలు ఉంటారు మా జవాన్ నగర్ ఒకసారి విజిట్ చేయాలి మీరు దానికి స్పెషల్ ఫండ్ ఇవ్వాలి అప్పుడే మాకు అన్ని ఇప్పుడు ఎందుకంటే నేను స్టార్ జూబ్లీస్ ఉన్నాయి ఆడ కీసాలు గ్రామాలు ఉన్నాయి బోరీలు లేవు డ్రైనేజ్ లేదు పెంకటీలు ఉన్నారు రైతులు ఉన్నారు దాన్ని తీసుకొచ్చి దీంట్లో కలుపుతారు ఎట్లా నేను అది చెప్పేది దానికోసం స్పెషల్ ఫండ్ ఇవ్వాలి స్పెషల్ స్పెషల్ ఇంటి గ్రేట్ ఇంకోటి మెడ్చల్

మీ ఓకే అది మీ అది మీ ఇష్టం అండి అది మీ ఇష్టం అండి టుడే విఆర్ నాట్ స్పీకింగ్ నో విఆర్ నాట్ స్పీకింగ్ అబౌట్ దట్ విఆర్ నాట్ స్పీకింగ్ అబౌట్ శానిటేషన్ ప్లీజ్ అండర్స్టాండ్ ఇక్కడ ఇది ఇది ప్లాట్ఫామ్ కాదన్న మీకు మాట్లాడేది నో దిస్ ఇస్ నాట్ ద ప్లాట్ఫామ్ ఈ రోజు ఈ రోజు స్పెషల్ సెషన్ ఓన్లీ ఫర్ డీలిమిటేషన్ ఓన్లీ ఫర్ డీలిమిటేషన్ నగర్ సందర్శించి మాకు కొద్దిగా జిహెచ్ఎంసీలకు కలుస్తున్నారు కదా మీ చెత్త మా దగ్గరకు వస్తుంది కాబట్టి మాకు స్పెషల్ ఫండ్ స్పెషల్ ఫండ్ ఇచ్చి ఆ ప్రజలను కాపాడాలి వాళ్ళకి రోడ్లు డ్రైనేజ్ పొల్యూషన్లకి వెళ్ళి కాపాడాలని మేము కోరుతున్నాం థ్యాంక్ ఫర్ వాచింగ్ ట్రీ టీవీ ప్లీజ్ సబ్స్క్రైబ్ లైక్ కామెంట్ అండ్ షేర్